వాహనం కస్ కస్సలాడుతూ వెళ్ళిపోయేది, కొత్త చేతక్. దాని మీద చాలా కాలం శ్రీకరి అని పేరుండేది. ఆ చేతక్ మీద బయలుదేరి ఉమెన్స్ కాలేజీకి వెళ్ళేవాడిని. ఆ ఉమెన్స్ కాలేజీలో ఒక గంట పాఠం చెప్పి అక్కడ బెల్లగొట్టే ఒక 5 నిమిషాల ముందు పాఠం అక్కడ ఆపేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ బెల్లగొట్టాక ఇక్కడ మళ్ళీ పాఠం చెప్పాలి. ఎప్పుడు మాట ఇది? 1993లో లెక్చరర్గా వెళ్ళాను. 95లోనో 96లో మాట. 2 ఏళ్ళు అక్కడ సంస్కృతం చెప్పాను. ఇక్కడ తెలుగు, అక్కడ సంస్కృతం అన్నమాట. ఏ భలే చదువుకునేవారు పిల్లలు. అప్పట్లో పిల్లలు ఇప్పటి రౌడీలు కాదు, కొంచెం బుద్ధిగా చదువుకునేవారు. అందులో ఒక అమ్మాయి చక్క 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 సంస్కృతం చదివేసేది. అమ్మాయి పేరు నాకు గుర్తు ఏంటంటే కొంచెం శైలజ అనుకుంటున్నాను నేను. ఏళ్ళ గడిచిపోయే కాబట్టి ఇప్పుడు గుర్తులేదనుకోండి. ఆ పాప చాలా కాలం తర్వాత వస్తే మేము పీఠం పెట్టిన తర్వాత పవర్ పేటెంట్లోనే నాకు మతిపోయింది. చదువుకున్న పిల్ల ఇంతలా మారిపోతున్నారు, చాలా కష్టాలు వచ్చాయి అని ఇవన్నీ అనవసరం. కానీ ఆ మనిషిని చూస్తే నేను మీ శిష్యురాలంటే నమ్మలేకపోయాను. జుట్టు మారిపోయి, ముఖం మారిపోయి ఎంత మారిపోయిందో. కళకళ్లాడే ఆ విద్యార్థిని ఎక్కడ, ఇప్పుడు ఈవిడెక్కడ. కష్టాల వల్ల మనుషుల్లో మార్పులు వచ్చేస్తాయి. కాబట్టి రహస్యం ఏంటంటే కాలంలో మార్పు వస్తుంది. అటువంటిది 16 ఏళ్ళు ఇప్పుడు ఇతనికి. 16 ఏళ్ల క్రితం వదిలి వెళ్లిపోయిన తండ్రి వస్తే చివరికి తమ భార్యలు కూడా గుర్తుపట్టగలరా లేదా? భార్యలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉంటారేమో అనుకుని ఈయన ఓ ప్రణాళిక వేశాడు. వాళ్ళ అమ్మా నాన్నల ఫోటోలు చిన్నప్పటి నుంచి చూసినవి ఎలా ఉంటాయి ఆ ఫోటోలు, ఇప్పుడు ఫోటోలు ముగ్గురివి సత్రంలో అన్ని గదుల్లోనూ వేళ్లాడేయించేట. దాని వెనక తన అంతర్థం మీకు అర్థమై ఉంటుందిగా. ఈ అన్నదానం హాయిగా సాగుతోంది. వచ్చిన వాళ్ళల్లా ఆ తల్లుల పటాలకి, అప్పుడు చిన్నప్పుడు అలా ఉండేవారట మహాత్మురాళ్ళు, ఇప్పుడు ఇలా ఉన్నారు. ఈ తల్లులు కన్నా బిడ్డయినా వాళ్ళ వల్ల కదా ఈ కుర్రాడు పుట్టాడు, అందువల్ల కదా మనం ఎంత అన్నం తింటున్నాం అని అన్నం తిన్న వాళ్ళంతా తల్లులకి దండం పెట్టి వెళ్ళేవారు. ఒక రోజున ఓ ముగ్గురు ముష్టాళ్ళు వచ్చారు అక్కడికి. ముష్టాళ్ళు వచ్చి, 3 రోజులైతే తిండి లేక మాడిపోతున్నాం బాబయ్య, ఇంత అన్నం పెడతారా అనగా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా అన్నం పెడతాం, భోజనం చెయ్యొచ్చు అన్నారట. అనగానే వీళ్ళు అందరితో పాటు కూర్చోవడానికి సిగ్గుపడి, ఆకులు ఇంత అన్నం పెట్టండి అనగా, ఇక్కడ ఆకులతో పెట్టేవాం, అందరినీ కూర్చోబెట్టి అన్నం పెడతాం, ఇక్కడేం భేదాలు లేవు, మీరు కూడా ముష్టాళ్ళైనా పర్వాలేదు, ఆ పక్క ఎక్కడో చోట కూర్చోండి, కూర్చుంటే మీ దగ్గరకే వచ్చి వడ్డించేవాళ్ళు విస్తరాకు వేసి అన్ని పదార్థాలు వేసి కడుపు నిండా పెడతారు అనగా, ఎంత మంచోళ్ళు పాప వీళ్ళు అనుకుని ఆ ముగ్గురు కూర్చున్నారు. వాళ్ళకు కూడా విస్తరాకులు వేశారు. వాళ్ళ జీవితంలో తిని ఎరగనటువంటి భోజనం చేశారట ఆ పూట. దద్దోజనం, మైసూరు బజ్జీ, మిరపకాయ బజ్జీ, అబ్బబ్బబ్బ అవేవో సమోసాలు, మోసాలు అన్ని రకాలు వేసేశారు. అవన్నీ కడుపు నిండా తెగ తినేశారు వీళ్ళు. తిన్న తర్వాత అందరూ వెళ్ళి ఆ సత్రంలో ఉన్న తల్లులకి దండం పెట్టి వెడుతున్నారు. ఎవరో తల్లులు అన్నదానం చేయిస్తున్నాయన తల్లులట అని వీళ్ళు కూడా వచ్చి చూశారు. ఎగాదిగా చూడగానే, పాత ఫోటోలు చూడగానే వాళ్ళు మతిపోయి, తమ్ముడు అన్నయ్య, తమ్ముడు అన్నయ్య, ఈ పటాలు అండ మొదలెట్టారు. పైకి ఏదైనా మాట్లాడాలంటే భయం, ఎందుకంటే అది చూస్తే మహారాజు గారి గృహం, వెకిలివాగుడు అయితే తంతారేమో. కానీ ఆ పటాలు చూడగానే తమ భార్యలవి అని అర్థమైపోయింది వీళ్ళకి. అందుకని అన్నయ్య తమ్ముడు ఈ పటాలు అని ఎగాదిగా చూస్తూ ఉండగానే వెంటనే భట్లు వచ్చి వీళ్ళ రెక్కలు వచ్చుకుని తీసుకుపోవడం మొదలెట్టారు. బాబ్బా పటాలు చూడటం తేరిపారు చూడటం తప్పైతే క్షమించండి బాబు, ఇంత అన్నం పెట్టారు మమ్మల్ని ఊరేయకండి అనగా, అదంతా మాకు అనవసరం, ఈ పటములు తేరిపార ఎవరు చూసి దీని గురించి మాట్లాడటం మొదలెడతారో వాళ్ళని తీసుకురమ్మని మా యజమాని గారి ఆర్డర్, మా యువరాజా వారి ఆర్డర్ అని వీళ్ళని పట్టుకుపోయారు. తీరా వీళ్ళు వెళ్ళేసరికి పుత్రకుడు మంచి సింహాసనం మీద కూర్చుని ఎవరితోటో ఏదో మాట్లాడుతూ ఉండగా ఈ భటులు వచ్చి, అన్న సత్రంలో మీ తల్లుల పటాలు ఎగాదిగా చూసి వీళ్ళు ఏవో చర్చ చేసుకుంటున్నారండి మహారాజా అన్నారు. అనగానే అందరినీ పంపించేశాడు ఆయన. పంపించేసి ఈ ముగ్గురిని అట్టే పెట్టాడు. ఎందుకంటే ఏదైనా మాట్లాడేటప్పుడు ఇది భటులకు తెలియకూడదు, అందరికీ తెలియకూడదు, రహస్యం రహస్యం కింద ఉండాలి. కాబట్టి అందరినీ పంపి ఈ ముగ్గురిని అట్టే పెట్టినా, ఏమర్రా మీరు మా అమ్మల యొక్క పటం ఎందుకు చూశారు అనగానే, క్షమించండి తప్పైతే, కానీ చూడడంలో మాకు స్వార్థం ఉంది. మా భార్యలు చాలా కాలం క్రితం ఇలాగే ఉండేవారు. మేము 16 ఏళ్ళు 15 ఏళ్ళు అయింది మా భార్యను వదిలేసి. మేము చాలా పెద్ద పొరపాటు చేశాం. వాళ్ళు అచ్చం ఇలాగే ఉండేవారు. ఒకవేళ వాళ్లేమో అనే భ్రమతో చూసాం. మమ్మల్ని క్షమించండి బాబు, అన్నం పెట్టిన వీరు మాకు ఉరిశిక్ష వేయకండి అనగానే ఆయన, ఓహో మీ భార్యను వదిలేరా, ఏం తప్పు చేశారని మీరు మీ భార్యను వదిలేరు అని అడిగారు. ఆయన ఈయన అడగగానే, మా భార్యలు ఏం తప్పు చేశారండి, చేసిన తప్పుల్లో మేం చేశామండి అనగానే మళ్ళీ ఏమన్నాడు ఈయన, మీ కథ ఏమిటో ఉన్నది ఉన్నట్టుగా చెప్పారా, మీకు శుభం జరుగుతుంది, అసత్యం ఆడడానికి ప్రయత్నిస్తే జాగ్రత్త అన్నాడు. అనగానే మమ్మల్ని క్షమించండి, ఉన్నది ఉన్నట్టు చెబుతాం, మేము ముగ్గురం పరమసుంఠలం, గంగానదీ తీరం నుంచి ఇక్కడికి వచ్చాం, మా మామగారు మహానుభావుడు, ఆయన మోసం చేశాం, ఆయన మమ్మల్ని నమ్మాడు, పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేశాడు, వాళ్ళని కూడా మోసం చేశాం, మా మీద బెంగతో మా మామ పోయాడు, అత్త పోయింది, ఆస్తి అంతా పాడు చేశాం, కరువు కాలంలో పెళ్లాల మెడలో ఉన్న మంగళసూత్రాలు కూడా అపహరించి వాడిని వదిలేసిపోయాం. ఆ వెడుతున్నప్పుడు ఆ ముగ్గురులో ఒక ఆవిడ గర్భవతి, నిజంగా అన్నీ బాగుంటే నీ వంటి కొడుకు కూడా పుట్టేవాడు మాకు అనగానే వెంటనే ఆయన, ఇప్పుడైనా మీరు చేసింది తప్పు అని పశ్చాత్తాపడతారా, లేకపోతే ఇంకా పాత పద్ధతుల్లోనే ఉన్నారా అనగా, ఎప్పుడో పశ్చాత్తాపడ్డాను ఆయన, నీకేం తెలుసు, మేము మా పాట్లు చెప్పినా ఎవరూ నమ్మరు, కుక్క పాట్లు పడ్డాం మేము, ఇక్కడి నుంచి వెళ్ళి మంగళసూత్రాలు అమ్ముకుని ఆ ఉన్నది కూడా ప్యాకెట్లో పోగొట్టుకుని దోదల్లో, ఆ తర్వాత తిండి లేక దొంగతనాలు చేసి జైళ్ళకెళ్ళి చావు దెబ్బలు తిని, కొన్ని చోట్ల పచ్చిమాంసం తిని, కొన్ని చోట్ల కొళ్ళబొడుస్తూ ఉంటే కొంతమంది గుణపాలతో కొడితే ఆ దెబ్బలు తిని, చివరికి తిండి లేక మలమల మాడి మాడివాడున్నాం. మా జీవితంలో మేము పొందిన బాధలన్నీ నీకు. చెయ్యని ఉద్యోగం లేదు, రకరకాలు చేసాం, మాంసం కొట్లో పనిచేసాం, దొంగల దగ్గర పనిచేసాం, ఇంకోళ్ళ దగ్గర పనిచేసాం. చేసి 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 చివరికి అల్లాడిపోతూ ఉండగా ఎవరో ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు దాక్షిణాత్య దేశంలో, దక్షిణ దేశంలో చించిని అనే ప్రాంతంలో ఓ మహానుభావుడు తల్లుల పేరు మీదుగా అన్నసత్రం కట్టించాడని, నిరతాన్నదానం చేస్తున్నాడని విని ఎక్కడి నుంచో కష్టపడి ఇక్కడికి వచ్చాం, ఇంత అన్నం తిన్నాం బాబు అనగా, అప్పుడు ఆయన వాళ్ళ ముగ్గురిని వెంట పెట్టుకుని తల్లుల దగ్గరికి వెళ్ళి, అమ్మలు వీళ్ళెవరో గుర్తుపెట్టారా అన్నాడు. వాళ్ళు ఎగాదిగా చూసి ఏమో బుచ్చాళ్ళు అనుకుంటారు, పాపం కష్టంలో ఉన్నట్టున్నారు, మొగుళ్ళని ఏం గుర్తుపడతారు వాళ్ళు, వీళ్ళు ఎవరో పిచ్చాళ్లలో ఉన్నారు, ఈ గడ్డం అది గీయించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కాస్త బట్టలు ఇచ్చి పంపించు ఆయన అన్నారు వాళ్ళు. అమ్మా మీరు ఇంకా గుర్తుపట్టలేదా, వీళ్ళే మా నాన్నలు అనగానే వాళ్ళకి మతిపోయింది. అప్పటికి అర్థమైంది వీళ్ళకి. వెంటనే దగ్గరకు వచ్చి ఎగాదిగా చూసి ఈవిడ మావిడే, ఈవిడ మావిడే అని ఎవరి భార్యలో వాళ్ళు బాగా గుర్తుపెట్టారు. ఆడవాళ్ళు చాలా మంచివాళ్ళు అండి, వాళ్ళ వల్లే దేశం నిలబడుతోంది. ఈ దిక్కుమాలిన మొగుడు ఎన్ని దిక్కుమాలిన వేషాలు వేసినా సరే వచ్చి కనపడగానే ఏమండి వచ్చారా, ఇంకెప్పుడు నన్ను విడిచిపెట్టద్దండి అని దగ్గరికి తీసుకుంటారు. అలా తీసుకుంటున్నారు కాబట్టి ఈ దేశం ఇలా ఉంది. దిక్కుమాలాడ నన్ను వదిలేసిపోతావట్రా, విడాక్ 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 అని ఆవిడ అనుంటే వీడి బతికి ఏమయ్యేదో మరి. అందుకని ఎప్పుడు కూడా స్త్రీల రుణం మనం తీర్చుకోలేము. ఈ దిక్కుమాలిన మొగుడు అనుమానించినా, కొట్టినా, తిట్టినా, మోసం చేసినా, ఆరి తాగుబోతాడు కూడా ఇంత అన్నం పెట్టి రక్షిస్తుంది కానీ పెళ్ళం పొమ్మందండి. భారతదేశం ఎంత గొప్పదో తెలుసా? అందుకే ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి. ఈ స్త్రీల యొక్క రుణం, ఈ మాతృమూర్తుల రుణం మనం తీర్చుకోలేం. వాళ్లే కనుక మెడబట్టుకుని గట్టవట్టంటే వీడి జీవితంలో వీడు ఏం బతకగలడు అసలు వీడు? అప్పుడప్పుడు కొంతమందికి ఒళ్ళు మండిపోయి తట్టుకోలేక బాధపడుతున్నారేమో తప్ప ఎక్కువ మంది ఇప్పటికి కూడా ఆ భర్తల్ని రక్షిస్తూనే ఉన్నారు. అలా అన్నానని వీళ్ళు కూడా తక్కువ చేయకూడదు. పాపం భర్తలు కూడా మంచివాళ్ళు కాబట్టేగా వాళ్ళని సేవ చేస్తున్నారు. వాళ్ళు కూడా మా ఆవిడ మా ఆవిడ అనుకుంటున్నారు తప్ప కావిడి బద్దతో కొట్టట్లేదు. కొడితే ఆవిడ హడిలిపోతుంది. ఏది ఏమైనా ఇంతకీ నా పురాణ సారాంశం, ఈ భరత భూమిలో దంపతులు ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండండి. ఏదో అప్పుడప్పుడు రోజుకు 10 సార్లు 15 సార్లు తిట్టుకున్నా ఎక్కువ సార్లు తిట్టుకోకండి. కలిసిమెలిసి జీవిస్తూ ఆనందంగా జీవించి చివరికి పరమేశ్వర సన్నిధానానికి వెళ్ళండి. మొత్తం మీద కథ సుఖాంతం అయ్యింది. భర్తలు తిరిగి రాగానే తిరిగి కాపురం మొదలెట్టారు. ఒక వారం 10 రోజులు ఈ మొగుళ్ళు పరమబుద్ధిమంతుల్లాగా స్నానం చేసి విభూతి పెట్టుకుని పుత్రకుడితో పాటు శివాలయానికి వెళ్లి పూజ చేసేవారు. మంచి నటించారు. మళ్ళీ వారం అయ్యాక పాత బుద్ధులు మళ్ళీ మొదలే. ఈ పాతకాలంలో 15 ఏళ్ల క్రితం 16 ఏళ్ల క్రితం వీళ్ళ మిత్రులు ఉన్నారుగా జోదరులు, వాళ్ళు గుర్తుపెట్టి వచ్చారు. ఫ్లాష్ బ్యాక్ ఫ్రెండ్స్ వీళ్ళు. అందుకని FF అని పేరెట్టాను నేను, అంటే ఫ్లాష్ బ్యాక్ ఫ్రెండ్స్ FF అనమాట. వీళ్ళంతా వచ్చారు. ఇప్పుడు నీ కొడుకు దగ్గర ఉన్న డబ్బు అంతా ఎంతనా, అయ్యి బాబోడు ఎక్కడ సంపాదిస్తున్నాడు, వాడి తల కింద మడుగుడు బంగారం వస్తుందని ఎవరికి తెలియదు, అది రహస్యం కదా. అందుకని ఎలా సంపాదించాడు వాడి జాతకం, ఏకంగా సామ్రాజ్య స్థాపన చేశాడు. అందులో రోజు ఈ మాత్రం బంగారం తెచ్చి జోదం ఆడితే నష్టం ఏమిటి అన్నారట. అందుకని వీళ్ళు రహస్యంగా జోదం ఆడటం మొదలెట్టారు.
భటుల ద్వారా ఈ విషయం పుత్రకునికి తెలిసింది. ఒక రోజున తండ్రులను పిలిచాడు. దానము చెయ్యడానికి మీరెంత ధనం ఖర్చు పెట్టినా క్షమిస్తాను, మళ్ళీ పాత బుద్ధులు మొదలుపెట్టి జోదం ఆడడం మొదలు పెడితే మిమ్మల్ని చెరసాల్లో పెట్టవలసి వస్తుంది, జాగ్రత్త. నేను రాజుని, తండ్రి తల్లి అనే భేదం ఉండదు. ఎందుకంటే ఆ మాత్రం బెదిరిస్తే కానీ వాడు దారిలో పడరు. అందుకని టేక్ కేర్ అని హెచ్చరించాడు. వీళ్ళకి రూపాయి అంకకుండా చేశాడు, కట్టుదిట్టం చేసి పారేశాడు. అన్నం లభిస్తుంది, వస్త్రాలు లభిస్తాయి, ఇంతే. భటుల్ని బాగా కాపలా పెట్టాడు. వీళ్ళు బయటికి వెళ్ళి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా చూడండి అన్నాడు. దాంతో వీళ్ళకి కసి వచ్చేసింది. ఈ ముగ్గురు ఒక అర్ధరాత్రి వేళ ఓ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. కోట్లు కోట్లు బంగారం మూలుగుతూ ఉంటే కొట్లలో ఈ బంగారంలో కొంత ఖర్చు పెట్టుకుని తండ్రులు జోదం ఆడితే వీడికి వచ్చే నష్టం ఏమిటి? అసలు వీడు కొడుక కాదు, వీడు తప్పులు తడికే. ఇలాంటి కొడుకు పుడితేనేమిటి, పుట్టకపోతేనేమిటి? వీడిని చంపేస్తే ఈ ఆస్తి మనకు వస్తుంది, వీడిని ఎలా వదిలించుకోవాలనగానే ఈ మధ్యలో వాడు సొంత కొడుకు కదా వీడు, మిగతా వాళ్ళంటే వరస కవలైనా కన్న కొడుకు కాదు. అందుకని వాడు తప్పు తప్పు, ఏ అబ్బాయి ఏమన్నా కాదన్నాడా, దానానికి ఇస్తానన్నాడు కానీ జోదానికి ఏమన్నాడు, చంపడం ఏమిటి అన్నాడు. అనగానే తక్కిన వాళ్ళిద్దరూ సైగ చేసుకుని వీడికి ఏం చెప్పొద్దు అన్నట్టుగా ఊరుకున్నారు. ఆ ఇద్దరు బాగా ఆలోచించారు. ఒక రోజునొచ్చి, నాయనా పుత్ర, తప్పుడు దారిలో పెడుతున్న మమ్మల్ని దారిలో పెట్టావు, నీ దయవల్ల మేము బాగుపడ్డాం. మమ్మల్ని ఇంకా పూర్తిగా దారిలో పెట్టడానికి నీ దగ్గర ఒక్క మార్గం ఉన్నది. మేము చెడిపోవడానికి గల కారణం చెప్పమంటావా? పెళ్ళైతే మాకంటూ ఒక కొడుకు పుడితే ఆ కొడుకుని నీ దగ్గరికి పంపించి ఆ కొడుకు జుట్టు నీకు ఇస్తాము అని మేము అమ్మవారికి మొక్కుకున్నాం. ఈ చించిని గ్రామానికి 32 మైళ్ళ దూరంలో, 32 మైళ్ళ దూరంలో అరణ్యంలో ఓ నది ఉంది. ఆ నదీ తీరంలో ఓ దుర్గాలయం ఉంది. అది కొండ మీద ఉంటుంది. ఆ కొండ మీద ఉన్న దుర్గకి మొక్కుకుంటే నువ్వు పుట్టావు. నీ చిన్నప్పుడు పుట్టు వెంట్రుకలు అక్కడే తీయించాలి, తీస్తే మేము బాగుపడతామని మొక్కుకున్నాం. మేము బాగుపడి మాకు సంపదలు వచ్చి పెళ్ళయి కొడుకు పుడితే ఆ కొడుకు యొక్క వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు నీకు ఇస్తామని ఆ తల్లికి మొక్కుకున్నాం. కానీ మేము దురదృష్టవశాత్తు నీ పుట్టు విశేషాలు చూడలేదు, ఎక్కడికో పోయాం. ఎన్నాళ్ళకి నువ్వు మాకు దొరికావు. మా మొక్కు నువ్వు చెల్లిస్తే మా దుర్బుద్ధులు పోతాయి, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. మొక్కుకుని మొక్కు చెల్లించకపోతే ప్రమాదమని నీకు తెలుసు. కాబట్టి నువ్వు రేపు రాబోయే శనివారం నాడు అక్కడికి వెళ్ళి నీ అంతటి నువ్వే కత్తితో జుట్టు కత్తిరించుకో, ఒంటరిగా వెళ్ళాలి, నీ జుట్టు నువ్వే కత్తిరించుకుని అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి అనగానే మా తండ్రులకు ఎంత మంచి బుద్ధి వచ్చింది అనుకున్నాడు. ఈ దిక్కుమాలిన నమ్మకం పోదు కదా. అలాగే శనివారం నాడు గుర్రం ఎక్కి ఒంటరిగా వెళ్లి అమ్మవారికి నేను నా కేశములు కత్తిరించి కేశఖండనం చేసుకుని మొక్కు చెల్లించి వస్తాను, మీరు సుఖంగా ఉండండి అన్నాడు. శనివారం నాడు తెల్లవారుజామున గుర్రం ఎక్కి బయలుదేరాడు. 32 మైళ్ళు ఏకధాటిన ప్రయాణం చేసి గుడి దగ్గరికి వెళ్లి నదిలో స్నానం చేసి పైకి వెళ్ళగానే నిజంగా కొండ మీద పెద్ద అమ్మవారి విగ్రహం, అద్భుతమైన విగ్రహం ఉన్నది. జగన్మాత దుర్గాదేవి 8 భుజములతో ఉన్నది అక్కడ. ఆవిడ సింహవాహనం మీద ఉన్నది. అక్కడికి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేశాడు.
హ్రీంకారాసన్న గర్భితానలశిఖాం సౌహు క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం అని అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి, జగన్మాత, నా తండ్రులు మొక్కుకున్నారు, ఆ మొక్కు చెల్లించడానికి వచ్చాను. ఇదిగో నా కత్తి, ఈ కత్తితో ఈ జుట్టుని ఖండించి నీ పాదాల దగ్గర పెడుతున్నాను అని కత్తెత్తే లోపు అమ్మవారి విగ్రహం వెనక నుంచి భయంకరులైన అరడదన మంది దొంగలు వచ్చి అమాంతంగా ఇతని చేతులు పెడరెక్కలు వెనక్కి విరిచి కట్టి చేతులు కత్తి లేక పక్కన పారేశారు, చేతులు కట్టేశారు. కత్తి దూసి యుద్ధం చేసే అవకాశం లేకుండా పోయింది వీడికి. కత్తి దూస్తే వీడి ముందు అరడదన మంది దొంగలంతా ఒక దెబ్బకి నరికి అవతల పారేస్తాడు. కానీ వాళ్ళు ఒక్కసారి మీద పడ్డారు, నిరాయుధుణ్ణి చేశారు, చేతులు ఇలా వెనక్కి విరిచి కట్టేశారు. నీకు ఈ క్షణంతో నూకలు చెల్లాయి భూమి మీద, నీ తల నరికి అమ్మవారికి బలిస్తున్నామన్నారు. అనగానే తను తెల్లబోయి, నాయనలారా, ఎంత కటిక వాళ్ళైనా ఎందుకు ఒక వ్యక్తిని చంపుతున్నారో నిజం చెబుతారు. నేను మీకేం అపకారం చేశాను, అసలు మీకు నాకు శత్రుత్వం ఏమిటి, ఎందుకు నన్ను ఇలా నరుకుతున్నారు మీరు అనగానే, చచ్చేవాడికి నిజం చెప్పేద్దాన్రా అన్న దొంగలు, ఇదంతా మీ తండ్రులు పందినటువంటి కుట్ర, నువ్వేమో వాళ్ళకి జూదం ఆడడానికి డబ్బులు ఇవ్వటం లేదట, దాంతో వాళ్ళకి ఒళ్ళు మండిపోయింది, అందుకని మొక్కు వంకతో నేను ఇక్కడికి పంపి మమ్మల్ని ఈ విగ్రహం వెనకాతలు పెట్టారు, మాకు ఒక్కొక్కడికి ఇంతంత బంగారం ఇస్తా ఉన్నారు, నీ తల నరికేయమన్నారు, నిన్ను చంపేస్తే ఇక ఆస్తి అంతా వాళ్ళ పరమవుతుంది, ఆ తర్వాత వాళ్ళు హాయిగా జూదం ఆడుకోవచ్చు. కేవలం ఇది మీ తండ్రుల ఆజ్ఞ, వాళ్ళు చెప్పారు, మాకు డబ్బిచ్చారు కాబట్టి నిన్ను మేము చంపుతున్నాం అనగానే అతడు ఏమాత్రం ధైర్యం కోల్పోలేదు. ఎదురుగుండా జగదంబ ఉన్నది. జగదంబను ఒకసారి తలుచుకున్నాడు. నిరంతరం శివనామస్మరణ చేసి శివుణ్ణి పూజించేవాడు ఆయన. అందుకని శివుని తలుచుకుని శివాశివులకు నమస్కరించుకుని, నాయనలారా, మా తండ్రులు చేస్తున్న పాపంలో మీరు భాగస్వాములు కాకండి. మీకు కావాలంటే నా ఐశ్వర్యం బోలెడిస్తాను. మీరు చూస్తే దుర్మార్గులు అనిపించడంలా డబ్బు కోసం కక్కుర్తి పడేటట్టున్నారు, నన్ను విడిచిపెట్టండి అని బతిమాలాడు. ఎందుకో అమ్మవారి కటాక్షం వల్ల వాళ్ళ మనస్సు మారింది. శివానుగ్రహం అతనుకున్నది కనుక వాళ్ళ మనస్సు మారిపోయింది. ఒరే, ఆ దుర్మార్గులు డబ్బిస్తున్నారని ఇలాంటి మహాత్ముడిని చంపుకుంటామా? ఈయనున్నాడు కాబట్టే కదరా మన ఊళ్ళో ఇంకా అన్నదానం జరుగుతోంది. ఎంత దుర్మార్గులమైన మనం డబ్బు కోసం కక్కుర్తిపడి ఇటువంటి వాడిని చంపకూడదు అనగా ఇంకోడన్నాడు, వీడిని చంపకపోతే వీడు నగరానికి వెడితే ఈ విషయం బయటపెడితే వీడి తండ్రులు మన చంపుతారు, లేదా మనం డబ్బు పుచ్చుకుని ఇతన్ని చంపకుండా విడిచిపెట్టిన పాపమైనా పొందుతాం. మరి కర్తవ్యం ఏమిటనగా చివరికి వాళ్ళు బాగా ఆలోచించారు. బాబు పుత్రక, మేము నిన్ను కట్లు తీసేసి విడిచిపెట్టేస్తాం, నీ కట్లు విప్పి నిన్ను విడిచిపెడతాం, కానీ నువ్వు మాకు మాట ఇవ్వాలి, ఇస్తే నిన్ను వదిలేస్తాం అన్నారు. ఏమిటి అన్నాడు ఆయన. ఇంక నువ్వెప్పుడు మీ ఊరు రాకూడదు, మీ తండ్రులకి నీ ఆస్తి వస్తుంది, మీ తండ్రులేగా, వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకుంటారు, నువ్వు ఈ ఊరు వదిలి ఎక్కడికన్నా పో, వాళ్ళకి ఆ రాజ్యం వదిలే. సమయం వచ్చినప్పుడు ఎప్పుడో కొంతకాలం పోయిన తర్వాత అక్కడికి వద్దు గాని అప్పుడు అక్కడికి వచ్చినా కొంపేం మొలగదు. నువ్వు ఇలా ఒట్టు పెట్టుకుంటే మేము నిన్ను వదులుతాం అనగానే అమ్మవారి మీద ఒట్టు, ఎప్పట్లోనే రాను, మీకే కష్టం కలిగించను, ఈ ఊరు వదిలి ఎక్కడికైనా పోతానన్నాడు ఆయన. అనగానే వాళ్ళు కట్లు ఇప్పేశారు. అప్పుడు పుత్రకుడు, మా తండ్రుల కంటే మీరే నయ్యం, దొంగాళ్ళైనా మీ మనస్సు కరిగింది, నా దగ్గర ఈ నగలున్నాయి, ఇవి నాతో పాటు ఈ ప్రయాణంలో ఉంటే ప్రమాదం అని చేతులు కొన్న కంకణాలు, కాళ్లకున్న గండపెండేరాలు, చెవులు కొన్న కుండలాలు ఇవన్నీ తీసి ఒలిచి వాడి చేతిలో పెట్టి బతుకు జీవుడాని కత్తి పుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఆయన తలుచుకుంటే వాళ్ళని చంపగలడు కత్తి చేతికి వచ్చాక, కానీ ఇచ్చిన వాటిని నిలబెట్టుకోవాలి. ఊరు వదిలిపోతానన్నాడు కనుక ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అలా ఊరు వదిలి వెళ్ళిన ఆయన దక్షిణ దేశం వదిలాడు. వదిలి ఎంత దూరం వెళ్ళాడో తెలియదు, వదిలి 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 చాలా దూరం వెళ్ళిపోయాడు. చిట్ట చివరికి మహాబలిపురం అనే ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఈ దక్షిణ దేశంలో ఎక్కడ చించిని, ఎక్కడ మహాబలిపురం. మహాబలిపురం అంటే సముద్ర తీరంలో మద్రాసు దగ్గర నుంచి వెళ్ళొచ్చు మనం, అక్కడికి వెళ్ళాడు. ఆ పురాన్ని ఆ రోజుల్లో ఒక ద్రావిడ మహారాజు పరిపాలించేవాడు. ఆ రాజుగారికి ఒక్కతే కూతురు. ఆ ప్రాంతం కేసి బయలుదేరేటట్టు మహాబలిపురం. ఈ మహాబలిపురానికి వెళ్లే ప్రాంతంలో ఒక కేకారణ్యం ఉన్నది. ఈ కేకారణ్యం 12 మైళ్ళు దాటితే మహాబలిపురం పెడతాడు. ఈ అడవిలో ఇతనికి ఒక విచిత్రమైన సంఘటన కనపడింది. అది భయంకరమైన అడవి, ఎంత దూరం నడిచినా అడవే, చెట్లు, క్రూర మృగాలు, పాములు ఇవి తప్ప మానవమత్తుడు కనపడ్డంలా. విసిగెత్తిపోయింది ఇతనికి కూడా. ఛ, ఇదేం కర్మరా బాబు, చిన్నప్పటి నుంచి నిరంతరం ఈశ్వరుని పూజించిన వాడిని, భక్తుణ్ణి, అంతో ఎంతో అన్నదానం చేసిన వాడిని, అయినా ఈ కష్టం వస్తోంది అనుకుని మళ్ళీ అంతలోనే భగవంతుడు మహాత్ముల్నే పరీక్షిస్తాడు. దానం చేసేవాడిని, ధర్మాత్ముణ్ణి, పుణ్యాత్ముణ్ణి పరీక్షిస్తాడు తప్ప సామాన్యుణ్ణి ఏం పరీక్షిస్తాడు? ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇతడు లాయరు, రేపు పొద్దున సుప్రీంకోర్టులోకి వెళ్ళడం కోసమని పరీక్ష కడుతున్నాడు. ఎందుకు ఆ పరీక్ష కడతాడు అంటే అంత లెవెల్కి వెళ్ళాడు కాబట్టి పరీక్షిస్తున్నారు. ఏమి చదువుకున్నవాడు ఆ పరీక్ష ఎందుకు పిలుస్తారు? అక్షరముక్కరాని వాడిని సుప్రీంకోర్టు దగ్గరికి పిలిచి బార్ కౌన్సిల్లో చేర్చుకుంటారా? అందులో పరీక్ష పెడతారా? పెట్టరు, అవునా? కాబట్టి ఎప్పుడైనా ఎంఏ చదివాడు, లెక్చరర్గా వెళ్ళాలంటే అప్పుడు వాడికి పరీక్ష ఉంటుంది, ఇంటర్వ్యూ. అంతేగాని ఏమి చదవని వాడికి పరీక్ష ఉందామో.
రోజు చుట్టా బీడీ కాల్చుకునేవాడికి పెద్దగా పరీక్ష పెడతారు, వాడు ఏమైనా చదువుకుంటే పరీక్ష పెడతారు. అలాగే భగవంతుడి సేవ చేసే కొద్దీ వీడికి గొప్ప స్థితి ఇచ్చే ముందు పరీక్ష పెడతారు. వీడిని గొప్పవాడిని చేయాలంటే ముందు వీడు భక్తుడవునా కాదా, కష్టాలు తట్టుకుంటాడా లేడా అని అప్పుడప్పుడు భగవంతుడు పరీక్షిస్తాడు. నేను సాధకుణ్ణి, అందుకే ఈ పరీక్ష అనుకుని మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నాడు. ఎటెళ్లాలో తెలియటం లేదు. మహాబలిపురం వెళ్లే మార్గం అని తెలుసు కానీ ఎటెళ్ళాలి? అడవుల్లో ఒక్కోసారి ఇలా సన్న మార్గం, ఇటో మార్గం, అటో మార్గం ఉంటుంది. అడవుల్లో దారి తప్పి చాలా యాతన పడతా ఉండే. నేను దండకారణ్యంలో భద్రాచలం దాటాక చర్ల అనే ప్రాంతం దగ్గర చాలా గొప్ప అడవుల్లో అలా తప్పిపోయాం. నేను 1991లో ఎంఏలో చదువుతున్నప్పుడు నా చేత పురాణం చెప్పించారు. అక్కడ భద్రాచలం నుంచి 45 కిలోమీటర్ల దూరంలో పర్ణశాల కూడా దాటాక సత్యనారాయణపురం అని ఒక ఊరు ఉంటుందన్నమాట. అదంతా భయంకర దండకారణ్యం. ఆ అడవిలో ఇది బోయవాళ్ళ గ్రామం లాంటి గ్రామం. ఆ ఊళ్ళో స్కూల్ ఉంది, చాలా గొప్ప స్కూల్. పాపం దాట్ల సీతాపతిరాజు గారని మహానుభావుడు, ఆయన నక్సలైట్లు చంపేశారు ఆ మధ్యన పాపం, ఆయన ఆస్తి అంతా దోచుకుని. గొప్ప దాత, స్కూల్ కట్టించాడు, ఎన్నో పనులు చేశాడు. ఆయన తలుచుకుంటే మళ్ళీ జాలి వస్తుందన్నమాట. ఆయన ఇల్లు లంకంత ఇల్లు కట్టాడు ఆయన, ఎంత బాగు చేశాడో దాన్ని. ఆయన ఆస్తి 3 సార్లు దోచేశారు నక్సలైట్లు, 4వ చంపేశారు పాపం ఆయన. ఆ ఊరితో నాకు చాలా అనుబంధం. 91లో 92లో వరుసగా 2 సార్లు అక్కడ పురాణం చెప్పాను. ఆ ఊళ్ళోనే ఒక ఆయన కూచిభట్ల పార్థసారథి గారు, ఆయన పేరు కూడా పార్థసారథి గారు, కూచిభట్ల పార్థసారథి గారని ఆయన హై స్కూల్కి హెచ్ఎం అనమాట. ఆ ఊళ్ళో నేను చెప్పాక భాగవతం రామాయణం కూడా చెప్పాను. అందులో పురాణం చెప్పడానికి వెళ్ళాను. నేను మా తమ్ముడు మేము అడవిలోకి వెళ్ళాం. ఆ పక్కనంతా అడవి కదా, సరదాగా మధ్యాహ్నం పూట ఖాళీ కదా, సాయంత్రం పురాణం కదా, దండకారణ్యంలోకి వెళ్ళేవాళ్ళం. అలా దారి తప్పేసి నానాయాత్ర పడితే ఎక్కడికో వెళ్ళి చివరికి అక్కడ పోయి వాళ్ళు ఎవరంటారు, మేకలు కాసుకునేవాళ్ళు కొంతమంది. చివరికి దారి చూపిస్తే 4 గంటలకు వచ్చాం ఊళ్ళోకి. తిండి తెప్పాలేదు ఈలోపు, అడవుల్లో దారులు తెలియవు. ఈలోపు మా కర్మగారి గిష్కంగాళ్ళు దొరికారు. వాళ్ళు మమ్మల్ని చూసి పోలీసులు అనుకుని చంపేస్తారేమో అని అదో భయం. అయితే నేను చదువుకుంటున్న స్టూడెంట్ని కనుక కొంతలో కొంత నా అదృష్టం అనుకోండి, అప్పటికింత పెద్దగా గడ్డ ఉండేది కాదు, అంత పెద్దగా మీసాల చక్క నూనూగు మీసాల నూతన యవ్వనం అది, అదొక అందం. సరే, ఎందుకు చెప్పొచ్చేది ఏంటంటే అడవుల్లో దారి తప్పితే ఎంత బాధో, కొన్ని చోట్ల అసలు ఏమీ తెలియదు. ఇతనికేమో దారి తెలియటం లేదు. ఎంతలో ఎక్కడో అరుపులు వినపడ్డాయి. ఓరి బాబోయ్ అనుకుని నేను వెంటనే చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు మీద చూస్తే దగ్గర ఇద్దరు రాక్షసులు కనపడ్డారు, పెద్ద పెద్ద ఆకారాలతో ఉన్న భయంకర రాక్షసులు. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకళ్ళు ఢీ అంటే ఢీ అని కొట్టుకుంటారు. ఏ నీ నడ్డి విరగ కొడతారు ఒకడు, నడ్డి విరగ కొడతావా, నీ తలకాయ పగల కొడతారని ఒకడు, చెయ్యి విరగ కొడతారని ఒకడు, కాలు విరగ కొడతారని ఒకడు, ఒకరినొకళ్ళు కొట్టుకుంటున్నారు.
ఇద్దరు కొట్టుకుంటూ ఉండగా ఒకడన్నాడు, రే ఉపనంద, నాన్నగారు కష్టపడి సంపాదించిన వస్తువులు పంచుకునేటప్పుడు తగాదా పడకూడదురా. ఈ వస్తువులు ఒకచోటే పెట్టి దాంట్లోంచి వచ్చే లాభం 50-50 చెరిసగం తీసుకుందాం అన్నాడు. కుదరదు తమ్ముడిని నేను చెబుతున్నాను, ఎవరి వాటా వాళ్ళకే అన్నాడు ఒకడు. అయితే ఈ సంచి నాది అన్నాడు ఒకడు. అబ్బా, కీలకం అంతా సంచిలో ఉంది, సంచి నాకే ఇచ్చి ఆ కర్ర చెప్పులు నువ్వు తీసుకో అన్నాడు ఒకడు. కాదు, కర్ర చెప్పులు నీకు, సంచి నాకు. కాదు సంచి నాకు, కాదు సంచి నాకు అని ఇద్దరు కొట్టుకోవడం మొదలెట్టారు. ఈ సంచి సంచి అంటూ ఒకడు పంచి ఒకడు పీక్కుని వాడు పీక్కున్నారు. ఈ సమయంలో ఒరే నరవాసన నరవాసన అన్నాడు ఒకడు. ఈ దిక్కుమాలింది రాక్షసులకి నరవాసన తెలిసిపోతుంది. ఎక్కడరా నరుడని చూస్తే చెట్టు మీద ఉన్న వీడు కనపడ్డాడు పుత్రకుడు. మా ఐదారు కష్టాల మీద కష్టాలు. వెంటనే వాళ్ళు ఒరే నరమానవుడా కిందకి దిగన్నారు. నరుడన్నా మానవుడన్నా ఒకటే, అయినా నరమానవుడా దిగన్నారట. అనగాని ఈయన కిందకి దిగాడు. ఆకలిరా ఆకలి తినేస్తానని తమ్ముడు వస్తూ ఉంటే అన్నగారు ఆగు దిక్కుమాలడా, ఓ తొందరపడి తినేటివే, కనిపించిందల్లా తినేటివి, పంది నంది అని తేడా లేకుండాను. ఈ నరుల దగ్గర తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, మనం ఈ వస్తువులు పంచుకోలేక నానాయాతన పడుతున్నాం, దీన్ని వీడు పంచి పెడతాడు, మానవులు మేధావులు కాబట్టి వీడి దగ్గర మనం ఈ వస్తువులు పెట్టి మనకి పంపిణీ చేయమందాం. పంపిణీ అయిపోయాక అప్పుడు కావాలంటే ఆకలిస్తే సంగతి చూద్దాం, సరిగ్గా పంపకపోతే మాత్రం తిందాం, పంపిణీ బాగా చేస్తే వీడిని వదిలేద్దాం అన్నాడు. బాగుందన్నాడు తమ్ముడు. అప్పుడు ఇద్దరూ కలిసి వీడి దగ్గరకు వచ్చి, ఒరే నరుడా, నీ తలబుర్రలో తెలివితేటలు ఏమైనా ఉన్నాయా అనగా, నా తలబుర్రలో బాగా తెలివితేటలు ఉన్నాయని అన్నట్టు. తలబుర్ర ఏమన్నా తెలివితేటలు ఉన్నాయంటే ఉన్నాయన్నట్ట. ఈ వస్తువులు మూడు మేము ఎలా పంచుకోవాలో తెలియక కొట్టుకుంటున్నాం అనగానే, ఈ పిచ్చి వస్తువుల కోసం కొట్టుకుంటున్నారా అన్నాడు మళ్ళీ పుత్రకుడు. పిచ్చి వస్తువులా, నువ్వు పిచ్చాళ్ళ ఉన్నావు అన్నాడు ఆయన. మరి పిచ్చి వస్తువులు కాకేంటి, ఈ సంచి పంచుకోవడానికి ఎంత కష్టం ఏమిటి, ఈ కర్ర ఏమిటి బుర్రబాలో కొట్టుకోవడానికి, ఈ చెప్పులు ఎందుకు కాళ్ళకి తొడుక్కోవడానికి తప్పంటే, ఒరే నరుడా నీకు విషయం తెలియదురా, మా నాన్న పరమ దుర్మార్గుడు, నాడీజంగుడు వాడి పేరు, వాడు బ్రహ్మ కోసం తపస్సు చేస్తే ఈ మూడు వస్తువులు వచ్చాయి. ఈ వస్తువులు వచ్చిన తర్వాత ఒకప్పుడు ఒక మహారాజు గారు ఇటు పెడుతూ వాడు చంపేశాడు మా నాన్నని. దాంతో ఈ వస్తువులు మాకొచ్చాయి. ఈ వస్తువులు గొప్పతనం చెబుతున్నాం, బ్రహ్మ ఇచ్చిన వస్తువులు ఇవి, తపస్సుతో మా తండ్రి సంపాదించిన వస్తువులు ఇవి. ఈ సంచి తిరగేసి దాని మీద ఈ కర్రతో ఇలా కొడితే ఎంత కావాలంటే అంత బంగారం రాలుతుంది. అలా బంగారం రాల్చే సంచి. అందుకే ఈ సంచి నాకు కావాలని నేను, నాకు కావాలని మా తమ్ముడు కొట్టుకుంటున్నాం. నా పేరు నందుడు, వాడి పేరు ఉపనందుడు. నందోపనందులం మేము, సుందోపసుందుల్లాగా. ఇక ఈ కర్ర ఉంది, ఈ కర్రకి రెండు అంచులు ఉన్నాయి. సన్నగా ఉన్న అంచుతో నేల మీద ఇలా గీస్తే ఓ చిన్న పల్లెటూరు తయారవుతుందిట. పెద్ద వైపు కనుక నేల మీద గీస్తే ఓ పెద్ద నగరం, బిల్డింగులతో సైతంగా నగరం నగరం ప్రత్యక్షం అయిపోతుంది. ఎవడు కట్టక్కర్లా. అసలు ఆ కర్ర ఉంటేనే ఈ బిల్డింగ్ నిమిషంలో కట్టేసి అందరికీ మకాం ఇచ్చేసేవాడిని, భోజనాలు ఎట్టేవాడిని. ఈ కాంట్రాక్ట్లు, ఇంజనీర్ గారికి డబ్బులు ఇవ్వడాలు, స్లాబులు, నానా యాతన అవుతున్నాయి.
దేవుడు అలాంటి కర్ర నాకెందుకు ఎవడో ఇచ్చుంటే కర్రతో ఇలా అన్నానంటే టిక్కని బిల్డింగులతో నగరం వచ్చేస్తుందిట. అసలు మొత్తం పేదవాళ్ళందరికీ కొంపలు కట్టించి ఇచ్చాను, ఆ తర్వాత వాళ్ళ దుంపలు తెంచకుండా ఉంటాను. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఆ కర్రతో అలా నగరం సృష్టించవచ్చు, పల్లెటూరు సృష్టించవచ్చు. ఆ కర్ర చివరితో ఈ సంచిని ఇలా తిరగేసి కొడితే అందులోంచి బంగారం రాలుతుంది. కర్ర మహిమది, సంచి మహిమది. ఇక ఈ చెప్పులు కాళ్ళకు తొడుక్కుని ఎక్కడికి వెళ్ళాలంటే ఎక్కడికి జామ్మని వెళ్ళిపోవచ్చు. ఎయిర్ ఇండియా టికెట్ కొనుక్కోకర్లా, రైలుకి రిజర్వేషన్ అక్కర్లా. చెప్పులు తొడుక్కుని జాయ్ పరమేశ్వర కాశీ అంటే కాశీకి వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ అంటే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇక డ్రైవింగ్ అక్కర్లేదు, డీజిల్ అక్కర్లేదు. ఆంధ్రాలో కంటే తెలంగాణలో ఒక రూపాయి తక్కువ అక్కడ బోర్డు పెడతాడు బోర్డర్ దగ్గర మనకి. మళ్ళీ ఆ రూపాయి తక్కువ అందరూ అక్కడికి వెళ్ళి డీజిల్ కొట్టించుకుంటారు. ఓ 20 లీటర్లకి 20 రూపాయలు కలిసి వస్తుందని. మాయదారి గొడవ, ఎన్ని గొడవలు చూశారు లేదు అక్కడ. ఈ గందరగోళాలు అక్కర్లా. ఇవి వస్తువులు, ఇవి మా ఇద్దరికీ సమానంగా పంచము, అన్యాయం చేయకనగానే ఆయన నవ్వి, దీనికి ఎంత గొడవే ఉంది, సంచి ఎవరికి ఇవ్వాలో నేను తర్వాత చూస్తాను, ఇప్పుడు నేను ఒక కర్ర తీసుకుంటున్నాను, ఈ కర్రని బలంగా విసురుతాను దూరంగా, మీ ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కర్రలో ఎవరు ముందు ఆ నేను విసిరిన కర్రను పట్టుకుని ఇక్కడికి తెస్తారో వాళ్ళకి సంచి, తక్కిన వాళ్ళకి రెండు. బాగుందా అనగానే భలే భలే ఈ ఆలోచన బాగుందన్నారు వాళ్ళు. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఓ ఎండు బలమైన కట్టె తీసుకున్నాడు. ఆ కర్ర తీసుకుని బలంగా దూరంగా విసిరాడు. ఆ కట్టె ఎక్కడో పడింది. వెళ్ళి ఆ కట్టె ముందుగా వెళ్లి పట్టుకుని ఇక్కడికి తిరిగి వచ్చిన వాడికి సంచి ఇస్తాట. అందుకని ఇద్దరు మహావేగంగా పరిగెత్తగానే ఈయన ఏం చేశాడు, సంచి భుజానికి తగిలించుకుని కర్ర చేత్తో పట్టుకుని కాళ్ళకి చెప్పులు వేసుకుని జై పరమేశ్వర అని ఎగిరిపోయాడు. మహాబలిపురానికి పోయాడు. మహాబలిపురం అన్నాడు. ఈ అడవిలో ఉన్నవాడు మహాబలిపురం పోయాడు. అంటే మనకు అనుమానం రావచ్చు, ఇదేంటంటే పుత్రకుళ్ళు అంటే వాడి మోసం చేయటం ఏమని. వాడు క్రూరులైన రాక్షసులు. ఆ రాక్షసులు దగ్గర ఇలాంటి వస్తువులు ఉండడం చాలా ప్రమాదం. వాళ్ళు మామూలుగానే మనుషులు తినేస్తారు. ఇప్పుడు ఈ బంగారం వచ్చి ఈ బంగారంతో కొత్త రాక్షస సైన్యాన్ని పోగేసుకుంటే, ఈ కర్రతోటి ఎవరిని పడితే వాడిని కొట్టి కొత్త సామ్రాజ్యం సృష్టిస్తే ప్రజలు నాశనం అయిపోతారు. కాబట్టి పాపాత్ముల దగ్గర సొమ్ము ఉండకూడదు, మంచి వస్తువులు ఉండకూడదు. పరమ దుర్మార్గుడికి ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులకి, హైదరాబాద్లో పాత బస్తీలో ఉన్నటువంటి కొంతమంది పాపాత్ములకి, ఆ రోహింగ్యాలకి, ఇలాంటి వాళ్ళకి కనుక తుపాకులు ఇస్తే ఎంత డేంజర్ అండి. వాళ్ళ దగ్గర ఆయుధాలు అంటే మన అందరినీ చంపేస్తారు వాళ్ళు, బాంబులు పెట్టేస్తారు వాళ్ళు. అమ్మో! కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దక్కకూడదు కనుక ఈయన ఈ వస్తువులు పుచ్చుకుని ఎగిరిపోయాడు తప్ప అక్కడ మోసం చేయటం కాదు ఉద్దేశం. ఆయన అలా ఎగరగానే వీళ్ళు కర్ర పుచ్చుకుని ఒకేసారి కర్ర పట్టుకున్నారట. నేనే పట్టుకున్నాను, నేనే పట్టుకున్నానని తగాదపడి ఆ కర్ర పుచ్చుకుని ఇక్కడికి వస్తే ఈయన లేడు.
హారి దుర్మార్గుడా, మమ్మల్ని వెర్రివాళ్ళని చేసి కర్ర మా కంటగట్టి అసలు కర్రాను చెప్పులను సంచి పట్టుకుపోయావా అని వాళ్ళిద్దరూ ఏడ్చారు. దాంతో ఆ తర్వాత అన్నదమ్ములు, ఒరే నాకివ్వకుండా నీకని నాకని కొట్టు తెచ్చి చివరికి ఇద్దరం కలిసి నక్కపాలు చేశాం కదరా, ఏనగాచి నక్కలపాలు చేశాం కదరా అని ఒకళ్ళ మీద ఒకళ్ళు ముష్టి యుద్ధం చేసి కొట్టుకుని చచ్చిపోయారు. చివరికి ఆ ఇద్దరు చచ్చారట. ఈ విధంగా రాక్షస సంహారం జరిగింది. ఈ వస్తువులు దొరికాయి. ఈయన మహాబలిపురం వెళ్ళి ఏం చేశాడు? ఇంతకీ పాటలీపుత్రం ఏమిటి, ఆ శివలింగం ఏమిటి, ఆ కథ ఏమిటో లాస్ట్ అండ్ ఫైనల్ గా రేపటి రోజు కార్యక్రమంలో ముచ్చటించుకుంటాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.